రామ కథలు తేనాలి రామకృష్ణ గారి కథలు తెలివితేటలు హాస్యం మరియు నిండినవిగా ఉంటాయి ఈ కథలు రాజు మంత్రులు సామాన్య ప్రజలు మరియు తేనాలి రామకృష్ణ మధ్య జరిగే ఆసక్తికర సంఘటనలను చూపిస్తాయి ఈరోజు మరో మంచి తెనాలి కథతో మీ ముందు కథ ముందుగా శృతిలైల ఛానల్ కి అందరికీ స్వాగతం శృతిలైలు తెలుగు భక్తి పురాణ గాథలు శ్లోకాలు మరియు కథల కోసం ప్రత్యేకమైన యూట్యూబ్ ఛానల్ ఇక్కడ మహాభారతం రామాయణం శివపురాణం భాగవతం వంటి ఇతిహాసాలు తినాలి రామకృష్ణ కథలు చందమామ కథ లాంటి విద్యాప్రద కథలు సౌందర్య లహరి వంటి పవిత్ర శ్లోకాలు అందించబడతాయి భక్తి జ్ఞానం మరియు పురాణ సారాన్ని వినిపించే శృతిల యూట్యూబ్ ఛానల్ ని అనుసరించి ఆధ్యాత్మిక అనుభూతిని పొందండి ఇంకా ఆలస్యం చేయకుండా ఇవాల్టి కథ మొదలు పెడదాం తినాలి రామకృష్ణ గారి కథల్లో ఈరోజు మనం విద్య వల్ల వినయం రావాలే కానీ అహంభావం కాదు ఈ కథ గురించి తెలుసుకుందాం శ్రీకృష్ణదేవరాయల వారి ఆస్థానానికి సూర్యశాస్త్రి అనే పండితుడు విచ్చేశాడు రాయల వారు సభలో కూర్చొని ఉండగా సభలో ప్రవేశించిన సూర్యశాస్త్రి సభకు నమస్కరించి ఆసీనుడయ్యాడు ఇంతలో మహారాజా నేను అవునన్నది కాదని కాదన్నది అవునని వాదన చేసి విజయం సాధిస్తాను మీ రాజ్యంలో నన్ను ఓడించే కవి ఉంటే ముందుకు రమ్మని చెప్పండని సవాల్ విసిరాడు సూర్యశాస్త్రి సూర్యశాస్త్రి పాండిత్యం దిట్ట అని అతన్ని ఓడించటం అంటే కొరివితో తలగొక్కోవటం లాంటిదేనని రాయలవారి కొలువులోని అష్టదిగ్గజ కవులు మౌనం వహించారు దీంతో అష్టదిగ్గజాల మౌనానికి ఉలిక్కిపడిన రాయలవారు మహామంత్రి తిమ్మర్స్తో అప్పాజీ మన అష్టదిగ్గజ కవులు మౌనం వహించడం నా రాజ్యానికే తీరని మచ్చ నేనే అతడితో వాదిస్తానని చెప్పండని అన్నాడు అప్పాజీ పక్కనే ఉన్న తినాలి రామకృష్ణుడు రాయలవారి మాటలను విన్నాడు వెంటనే ఆయన లేచి నిలబడి ప్రభు ఈ చిన్న విషయానికి తమరెందుకు శ్రమపడాలి పెద్దన తిమ్మరుసు లాంటి కవులు ఉన్నారు కదా అని నేను మౌనం వహించాను మీరు నాకు ఆజ్ఞ ఇచ్చారంటే సూర్యశాస్త్రితో నేనే వాదిస్తానని అన్నాడు రాయలవారి మొహంలో చిరునవ్వు తారట్లాడుతుండగా సరేనని అన్నాడు వెంటనే రామలింగడు సూర్యశాస్త్రితో బాధనకు దిగాడు మనసులో కాళీమాతను స్మరించుకున్న రామలింగడు సూర్యశాస్త్రితో బాధనను కొనసాగించాడు మిగిలిన కవులు సభలోని పెద్దలు విజయనగర సామ్రాజ్య పౌరులు అంతా ఆసక్తిగా వినసాగారు రామలింగడు సూర్యశాస్త్రితో ఇలా అన్నాడు అయ్యా మీరు నేను అవునంటే కాదని వాదిస్తారు కదూ అన్నాడు అవునోయ్ నేను అలాంటి వాదన కోసమే ఎదురు చూస్తున్నానని గర్వంగా బదిలిచ్చాడు సూర్యశాస్త్రి వినయంగా తలవంచిన రామలింగడు మీ అమ్మాయి విధవ కాదు కదా అన్నాడు వెంటనే సూర్యశాస్త్రికి ఎక్కడో మెలిపెట్టినట్లు అయింది సౌభాగ్యవతి అయిన కూతుర్ను విధవ అంటే ఎంత తప్పు ఏ తండ్రైనా విధవ అని ఎలా చెప్పగలడు అని మనసులో మదనపడ్డాడు సూర్యశాస్త్రి కళ్ళల్లో నీళ్లు గిర్రును తిరగగా రామలింగ నాలోని అహంకారాన్ని జయించావు నీకు వెనవేల నమస్కారాలు అని బదులిచ్చాడు సూర్యశాస్త్రి వెంటనే రాయలవారి వైపు తిరిగిన సూర్యశాస్త్రి మహారాజా నేను తర్కంలో రామలింగడితో ఓడిపోయాను నన్ను మన్నించండి అని దీనంగా సభను విడిచి వెళ్ళిపోసాగాడు అలా వెళ్ళిపోతున్న సూర్యశాస్త్రిని ఆపిన రామలింగడు అయ్యా తర్కంలో మీరు ఉద్దండ పండితలే విద్య వల్ల వినయం రావాలే కాని అహంభావాన్ని ప్రదర్శించకూడదు ఇది తెలియజెప్పేందుకు నేను అలా మాట్లాడాల్సి వచ్చిందని అన్నాడు అలాగే రాయలవారితో మహారాజా దయచేసి వీరిని క్షమించి సత్కరించి పంపండి అని అన్నాడు తప్పకుండా అలాగే సత్కరించి పంపిద్దాం రామలింగ అన్నాడు సంతోషంగా రాయలవారు అంతేకాకుండా సూర్యశాస్త్రిని ఓడించి విజయనగర సామ్రాజ్యం పరువు నిలిపినందుకు రామలింగడికి తన మెడలోని పచ్చల హారాన్ని కానుకగా ఇచ్చి ఘనంగా సత్కరించాడు శ్రీకృష్ణదేవరాయలు ఇది వాటి కథ మీకు నచ్చింది అనుకుంటున్నా నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేయండి షేర్ చేయండి కామెంట్ చేయండి ధన్యవాదాలు